నేను ఫీల్డ్ లాగా తిరుగుతాను. మాకు చెప్పినాకనే మీకు చెప్తామని మేము ఉన్నాము. అందుకే ట్రైనింగ్ పెట్టించాము. షుగర్ ఫీడింగ్ అయితే చేసినాము, నేనే చేసిన. ఆ కవర్లలో చక్కెర నీళ్ళు కలిపి ప్యాకెట్స్ ఇచ్చాము అన్నమాట.
అంటే ఆడ పెడతారు, ఒక్కరు పెట్టుకుంటారు.
మాదో చిన్నగా మన
షుగర్ ఫీడింగ్.
మీరేనా ఇది తోట? కొబ్బరి చెట్లు ఎన్ని సంవత్సరాలు ఇవి?
ఇది వీటికన్నా ముందే పెట్టినాం. ఈ చెట్ల కన్నా 4 సంవత్సరాలు అయింది.
4 సంవత్సరాలు. ఏం వెరైటీ ఇది?
4 సంవత్సరాలు అయిపోయింది. మూడు రకాలు ఉన్నాయి యాంటీడ్ దాకా.
ఇప్పుడు ఇది ఏం వెరైటీ?
గంగా బ్రహ్మ అని ఏదో ఇప్పుడు మూడు రకాలు తెచ్చినాం. చిన్నప్పుడు తెచ్చింది, చాలా చిన్నవి తెచ్చింది.
అంటే నాలుగేళ్ళు అంటే, నాలుగేళ్ళు అంటే కూడా ఏం కాదు.
4 5 సంవత్సరాలు అయ్యాయి.
ఇది ఫస్ట్ టైం ఎంత అవుతుంది కాసినాయి?
పోయిన సంవత్సరం నుంచి కొంచెం కొంచెం అయిపోయింది సార్, మంచిగా వస్తుంది. ఒక సంవత్సరమే నీళ్ళు ఇవ్వలేదు.
ఆ,
ఫస్ట్ తెచ్చినప్పుడు చిన్న గింత తెచ్చింది. 6 నెలలు వేయాలి, 6 నెలలు, 3 నెలలు వేయాలి.
బాగానే. ఎంత పడుతుంది అప్పుడు చెట్టు కాస్ట్?
బాగా ఇంకే
అంటే ఎక్కడికి వెళ్ళేసారు?
గవర్నర్ అది మన వట్టుగా ఉంది గవర్నర్ ఉంది.
అలా మనకి ఇస్తారా?
అటువాడు పెద్ద వస్తారు, ఈ ప్రైవేట్ వస్తారు.
ఎక్కడ
ప్రైవేట్ నర్సరీ అంటున్నావా? ఓకే. అదే మన ములుగు అంటున్నాం అనుకున్నా.
ఇప్పుడు గవర్నర్
ఒంటి మామిడిలు ఎక్కడ?
ఆర్వీ హాస్పిటల్ ఎంట్రీ వచ్చింది. ఊళ్ళకి పోయి కొంచెం రైట్ సైడ్
ఏం తీసుకుంటారు ఒంటి మామిడి అవతల నర్సరీ?
కొబ్బరి చెట్టు.
కొబ్బరి చెట్లు అప్పుడు 4 ఏళ్ళ కింద.
బాగున్నాయి చెట్లు.
ఇప్పుడు దానిమ్మ తోట ఉన్నప్పుడు అది రోడ్ ఎప్పుడు పెట్టింది.
దానిమ్మ ఎందుకు తీసేసారు మరి?
దాన్ని పెద్ద పెద్ద మనకు అది చాలా మెయింటెనెన్స్ ఎక్కువ. అది
అదే మేము కూడా ట్రై చేద్దాం అనుకున్నాం, వర్కౌట్ అవుతుంది అసలు మన దగ్గర దానిమ్మ.
ఏది దానిమ్మని ఫస్ట్ 1-2 ఇయర్స్ వస్తుంది, తర్వాత ఇబ్బంది పెడుతుంది.
ఆ,
వైరస్ వస్తుంటుంది, ఇది ప్రాబ్లం. దానంతో డేంజర్ ఇంకోటి లేదు దానిమ్మ. వర్షాకాలం దాన్ని స్టాప్ చేయలేము, ఎండాకాలం నీళ్ళు ఎక్కువ కావాలి.
ఆ,
వర్షాకాలం నీ వర్షం కొట్టి అనుకో, కట్ చేసింది పోతుంది,
ఆ,
ప్రొడక్షన్ మాత్రం మస్తు పెరుగుతుంది.
పగిలిపోతూనే ఉంటాయి, దూరం ఉంటాయి, ఖరాబ్ అవుతూ ఉంటాయి దానిమ్మ.
ఆహా.
దానిమ్మ వీక్లీ వీక్లీ ఖచ్చితంగా ఇలా సండే కొట్టినా నెక్స్ట్ సండే కొట్టాలి.
అంతే. అంటే మన భూమి మరి మహారాష్ట్ర మంచిగా అంటారుగా, మన ప్లేస్ వేరా?
మందులు ఎక్కువ కొట్టాలి ఖచ్చితంగా. మా ఏరియాకి వచ్చినా మందులు కొట్టాల్సిందే.
అంతేనా?
వర్షం ఇలా పడ్డదా తెల్లారి కొట్టాల్సింది.
ఆ,
దాన్ని ఆపడానికి వీలు. మళ్ళీ నీకు వేరే చోట వైరస్ ఉంది, ఆంతరిక వాడికి వచ్చిందో
ఉమ్.
వైరస్ వచ్చినప్పుడు
మహారాష్ట్రలో అంతా వాళ్ళు అదే పని పెట్టుకుంటారు, మనకెందుకు వర్కౌట్ కాదు?
మా దగ్గర మిర్చి బాగా పెడతారు, మీ దగ్గర పెడతారా?
ఆ.
మా దగ్గర మిర్చి కొడతారు, పెడతనే ఉంటారు, కొడుతూనే ఉంటారు మందులు. వాళ్ళకి అలవాటు అయింది, వాళ్ళు కొడుతుంటారు అట్లా. అంతకంతే పనికంతే. కానీ ఇదేనికి అలవాటు పడ్డాడు దానికి కొడతారు. పత్తి పెడతారు అటు దిక్కు, మేము పత్తే పెట్టాము.
ఏం వెరైటీ పెట్టింది మరి? భగవానేనా? దానిమ్మ అప్పు తెచ్చింది.
ఇప్పుడు ఆల్రెడీ ఆంధ్రలో పెట్టింది అది, కానీ మనం ఒక సంవత్సరం మెయింటైన్ చేస్తే లాస్ వచ్చింది పైగా.
ఆ, ఆ.
అది
15 లక్షలు.
ఒకటి సంవత్సరం.
అంత మిస్ అయింది. ఒక ఎకరానికి ఎన్ని చెట్లు పెట్టినావు అప్పుడు?
ఈ మొత్తం ఈ 15 ఎకరాలు మొత్తం ఉంటుంది, 18 ఎకరాలు ఉంటుంది.
మీదే ఇప్పుడు 18 ఎకరాలు.
3 ఎకరాలు పొలం చేసి మిగతా అంతా ఇది చేసేది.
ఓకే.
లీజుకి ఇచ్చాం ఆంధ్రలకు.
ఆంధ్రలో కొన్ని కొత్త జాగ్రత్త ఇది. మేము 2019 కరోనా ముందు కొన్నాం.
అప్పుడు ఎంత పడ్డది కాస్ట్ ఇది?
35 లక్షలు.
ఇప్పుడు ఎంత ఉందన్న?
35.5 పైసలు.
రైల్వే లైన్ కింద కొంత పోతున్నట్టు అన్నారుగా?
30 20.
రైల్వే లైన్ కింద కొంత పోతున్నట్టు.
అలాగే ఆ అవతల వేరే వాళ్ళు ఇది మనం కాదు. దూరం.
ఆ కన్స్ట్రక్షన్ అంతా దాందేనా? దాని గురించి అది?
అది అంతే దాన్ని మనకి ఇంకా 6 ఎకరాలు అంటే పైన ఉంటుంది ఇంత జాగా, అటు లాస్ట్ దాన్ని టచ్ చేసింది.
అయితే ఎంత ఇచ్చిరప్పు మరి ఎకరానికి అది?
ఇక ఇక్కడ ఉన్నది 6 లక్షలు. ఆ భూమి మరి ఇచ్చారు రైల్వే ఇప్పుడు కాదు తీసుకున్నారు, అప్పుడు 5-6 సంవత్సరాలు తీసుకున్నారు.
కదా కరోనా ఆ టైం.
ఆ టైంలో తీసుకున్నారు, అప్పుడు తక్కువ రేటు పెరిగింది.
పామ్ ఆయిల్ బాగానే ఉంది, ఆల్రెడీ కాసిందా?
అన్ని వరకు తీసుకున్నాం, అన్ని కటింగ్ పోతుంది.
ఎట్లా వస్తుంది, ఎట్లా పడుతుంది ఇప్పుడు రేట్ ఎంత పోయింది?
19,500, 400.
వర్తే అనిపించిందా?
బెటరే వీటికని వీటన్నిటి పోల్చుకుంటే టెన్షన్ ఉండదు కొంచెం.
మామిడి కూడా బాగానే ఉంటుంది కదా, ట్రై చేయలే?
బాగానే ఉందబ్బా, కోతలు వస్తే తెంపిస్తాయి, గాలి వస్తే తీస్తాయి.
ఇది అట్లా కాదు, స్ట్రిక్ట్గా ఉంటుంది.
సీజన్ ఇది. ఇది అట్లా కాదు, ఓ నెల రాకపోయినా ఇంకో నెల వస్తుంది. మనకి ఇవాళ చెప్పడానికి ఏముంటుంది, టైం తీసుకోవచ్చు. మనకు లేబర్
లేబర్ వచ్చినాడు, లేబర్ టైట్ లేనినాడు మనం యూజ్ చేసుకోవచ్చు లేబర్.
చేసుకోవచ్చు. ఇవాళ చెప్పాలి, ఇంకో 5 రోజులు వారం రోజులు ఉంటే
కొబ్బరి తెంపిరా ఎప్పుడన్నా మరి?
మా ఇంటి వల్ల ఇప్పుడే ఇంకేడా తెంపుడు ఎక్కడ వస్తుంది. అన్ని ఇంట్లో.
కొంచెం.
ఉమ్.
మనకి.
మనం.